లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి వరుస షాక్లు తగులుతున్నాయి. ఆ పార్టీలోని నేతలు వరుసగా కాంగ్రెస్, బీజేపీ పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు ఊహించని షాక్ తగిలింది. ktr బామ్మర్ది ఎడ్ల రాహుల్ రావు కాంగ్రెస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సతీమణి కజిన్ ktr కు వరుసకు బామ్మర్ది అయిన ఎడ్ల రాహుల్ రావు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో సీఎం revanthreddy రాహుల్ రావుకు కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చల్లా వంశీచంద్ రెడ్డి ఇవాళ నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమానికి సీఎం revanthreddy సహా పలువురు కాంగ్రెస్ నాయకులు హాజరయ్యారు. వంశీచంద్ రెడ్డితో పాటు revanthreddy ప్రచార రథంపైకి ఎక్కి స్విచ్ ప్రారంభించారు. ఈ స్విచ్ ఇస్తున్న సమయంలో నమాజ్ సమయం కావడంతో దగ్గరలోని మసీద్ నుంచి నమాజ్ ప్రార్థనలు వినిపించాయి. revanthreddy నమాజ్ నడుస్తోంది, స్విచ్ ఆపాలని వంశీచంద్ రెడ్డికి సంజ్ఞ ఇచ్చేశారు. దీంతో వంశీచంద్ రెడ్డి హఠాత్తుగా తన ప్రసంగాన్ని ఆపి నినాదాలు చేయవద్దని కార్యకర్తలకు సూచించారు. నమాజ్ అయిపోయిన అనంతరం మళ్లీ వంశీచంద్ రెడ్డి ప్రసంగాన్ని కొనసాగించారు.
నాకు తెలుసు ఎండ ఉంది, మీరు 10 గంటలకు వచ్చిండ్రు, అయినా కానీ ఇంత ఎండ ఉన్నా కానీ మీరు పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమ, మన నాయకుడు రేవంత్ అన్న మీద ఉన్నటువంటి అభిమానంతో ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎక్కువగా మాట్లాడకుండా మీ అందరితో మీ ద్వారా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీ దృష్టికి రెండు విషయాలు తేదలుచుకుంటున్నా. ఇవాళ మీ అందరి దృష్టికి, మీ అందరి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి
సోమాజిగూడలోని జే గార్డెన్లో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం జరిగింది. కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసేది కాంగ్రెస్ పార్టీ అని సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు అన్నారు. విద్వేషపూరిత రాజకీయాలతో లబ్ధి పొందాలనుకునే వారికి బుద్ధి చెప్పాలని నేతలు కోరారు. అన్ని మతాల వారు వారి ఇష్ట దైవాలను ప్రార్థన చేసుకుంటూ అభివృద్ధికి ఓటు వేయాలని కోరారు. దేశంలో అద్భుత సంస్థలను స్థాపించి వేలాది మందికి ఉద్యోగ ఉపాధి కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో విస్తృత ప్రచారాన్ని నిర్వహించినట్లు చెప్పారు. రోహిన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్, mayor gadwalvijayalaxmi, సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ రావు, కార్పొరేటర్ సంగీత తదితరులు హాజరయ్యారు.
ఆసిఫ్ నగర్ నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా ఎన్నో శక్తులు నన్ను ఓడగొట్టాలని ప్రయత్నం చేసినా ఆసిఫ్ నగర్ నియోజకవర్గంలో నేను పోటీ చేయకముందు 20-25 సంవత్సరాల నుండి కాంగ్రెస్ జెండా ముట్టుకోనికి కూడా భయపడినటువంటి రోజు. ఆసిఫ్ నగర్ నియోజకవర్గంలో నేను నామినేషన్ వేస్తే ప్రజల దగ్గరుండి నన్ను ఒకసారి 17,000తో గెలిపించారు, ఒకసారి 22,000తో గెలిపించారు, మూడోసారి 27,000తో గెలిపించారు. అదే ప్రక్రియ, అదే ఒక ఆనవాయితీని మళ్ళీ నేను ఖైరతాబాద్ లో అనుకోని పరిస్థితిలో ఖైరతాబాద్ లో పోటీ చేయాలనుకున్నప్పుడు ఖైరతాబాద్ ప్రజలు కూడా 3 సార్లు నన్ను ఆదరించి మీ కొడుకుగా, మీ బిడ్డగా, మీ తమ్ముడుగా, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, కింద ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ మీ భుజస్కంధాల మీద బాధ్యత తీసుకొని ఇప్పుడే నరసింహరావు గారు చెప్పినట్టుగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నేను ఒక్కొక్కసారి ఒక ప్రాంతానికి పోయాను. హిమాయత్ నగర్లో ఒకరోజు తిరిగాను, ఖైరతాబాద్లో ఒకటే రోజు తిరిగాను, సోమాజిగూడలో ఒకటే రోజు తిరిగాను, బంజారాహిల్స్ లో రాలేదు రాలేదని మా అక్క ఎన్నిసార్లు అన్నా ఒకటేసారి పోయాను, వెంకటేశ్వర కాలనీలో ఒకటేసారి పోయాను. మరి అన్ని ఏరియాలో ఒక్కొక్కసారి పోయినా 24,000 మెజార్టీతో మీరు గెలిపించినటువంటి గొప్ప కార్యకర్తలు నాకు ఉండడం.
ఎల్బీ నగర్ నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్, చంపాపేట్ డివిజన్ కార్యకర్తల సమావేశంలో రాసాబాసా చోటు చేసుకుంది. Lingojiguda corporator Dhallapalli Rajasekhar Reddy, Congress party senior నాయకుడు జక్కిడి ప్రభాకర్ రెడ్డి మధ్య వాగ్వాదం జరిగింది. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, టీపీసీసీ ప్రచార committee chairman, LB Nagar Congress party incharge Madhu Yashki Goud, Telangana రాష్ట్ర road development corporation chairman Malreddy రామరెడ్డిలు స్టేజ్పై ఉండగానే ఎల్బీనగర్ నియోజకవర్గం నాయకుల మధ్య వర్గపోరు బయటపడింది. గడిచిన ఎమ్మెల్యే ఎన్నికల్లో లింగోజిగూడ, చంపాపేట డివిజన్ నుంచి 5 లేదా 6 వేల మధ్యలో మాత్రమే ఓట్లు వచ్చాయని కార్యకర్తల సమావేశంలో జక్కిడి ప్రభాకర్ లేవనెత్తడంపై Lingojiguda corporator GHMC 4 leader Darlapalli Rajasekhar Reddy అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో ఓటుతోనే సమాధానం చెబుతామని రాజశేఖర్ రెడ్డి అన్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య మాట మాట పెరిగి వివాదం చెలరేగి తోపులాటకు దారితీసింది. వివాదం సద్దుమణగకపోవడంతో సమావేశం మధ్యలో నుంచే సునీతా మహేందర్ రెడ్డి, మధు యాష్కి గౌడ్ వెళ్లిపోయారు.
ఇందాక కూడా 3-3 డివిజన్ల మీటింగ్లు అయినాయి.
Pin drop silent meeting జరిగింది. మీరు ఎందుకు కొట్లాడుతున్నారు? కొట్లాడాల్సింది ఇక్కడ కాదు, గ్రౌండ్ లో కొట్లాడింది. మనకు కావాల్సింది మీ డివిజన్ నుంచి 12,000 ఓట్లు కావాలి. మీ డివిజన్ నుంచి లింగోజిగూడ డివిజన్ నుంచి కార్పొరేటర్లు, ఎక్స్ కార్పొరేటర్లు అందరూ ఉన్నారు, బాగానే ఉంది. మీ దగ్గర కావాల్సింది మాకు ఓట్లు. ఎవరు సునీతక్కకు ఓట్లు కావాలి, కొట్లాడాలి పంచాయతీ కాదు. మీకు గుర్తు చేస్తున్న గత ఎన్నికలలో మనం టోటల్ గా మీరు అందరు చెప్తున్నారు అటర్ ఫ్లాప్ అయినాం, మర్యాద కన్నా కూడా మైనస్. ఈ రెండు డివిజన్లే మాక్సిమం అన్ని డివిజన్ల 8,000, 9,000, 10,000 వచ్చింది. ఈ రెండే డివిజన్లు మీరే కొట్లాడుతున్నారు. కానీ ఏమనుకోవద్దు బ్రదర్స్, మీరంతా నేను చెప్పాను మీరు అర్థం చేసుకొని రేపు కాదు జరగబోయే ఎన్నికలలో మీరు ఉదయం నుంచి లేచి సైనికుల్లాగా పనిచేయండి. దయచేసి ఈయన వచ్చిండు, ఆయన పోయిండు, ఒకరి మీద ఒక సాడీలు పనిచేయండి. మీ ఈ రెండు డివిజన్లే పంచాయతీలు.
భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్పై కేసు నమోదైంది. ఈ నెల 13న కోర్టు ఆదేశాలతో ఆదిబట్ల పిఎస్లో కేసు నమోదు అయినట్లు తెలుస్తోంది. చామల కిరణ్ కుమార్ రెడ్డిపై రాధిక అనే మహిళ భూ కబ్జా ఫిర్యాదు చేసింది. రాగన్నగూడలో 200 గజాల ప్లాట్లు కబ్జా చేశారని ఫిర్యాదులో పేర్కొంది. ఆదిబట్ల పిఎస్లో చామల కిరణ్పై సెక్షన్స్ 447, 427, 506 కింద కేసు నమోదు చేశారు. ఆ ప్లాట్ను కిరణ్ కుమార్కు 2003లోనే కొన్నట్లు డాక్యుమెంట్లు ఉన్నాయని సిఐ తెలిపారు. అదేవిధంగా రాధిక అనే మహిళ కూడా 2015లో ఆ ప్లాట్ కొన్నట్లు డాక్యుమెంట్ ఉన్నాయని సిఐ వివరించారు. ఇద్దరి డాక్యుమెంట్లు తీసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే దీనిపై ప్రకటన చేస్తామని సిఐ తెలిపారు.
ఆరోపణలు చేసినామా? చేయలేదు. కానీ ఇటువంటి ఆరోపణలు మానుకొని ఎన్నికల సమయంలో ప్రజాక్షేత్రంలో ఒక హెల్తీ ఆరోగ్యమైన పోటీ ఉండాలి తప్ప పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతూ పిచ్చి పిచ్చి వీడియోలు కథనం చేస్తే మాత్రము మేము లీగల్గా పరువు నష్టం దావా వేయవలసి వస్తుందని చెప్పేసి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మేము తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
దగ్గర ఈ నెల 13th రోజు ఉదయం టైంలో మాకు ఒక కోర్టు రెఫర్ కంప్లైంట్ అనేది రావడం జరిగింది. కోర్టు రెఫర్ అంటే కోర్టు నుంచి ఫిర్యాదు చేయడము. కోర్టు నుంచి వచ్చిన ఒక కోర్టు రెఫర్ కంప్లైంట్లో Radhika wife of Yadagiri Reddy, age 42 years, వీళ్ళు నల్గొండ వాస్తవ్యులు. వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో భాగంగా మాకు తెలిసిన ఫ్యాక్ట్స్ ప్రకారం వీళ్ళు చెప్పే అభియోగం ఏమనగా, వీళ్ళ దగ్గర ఒక సర్వే నెంబర్ 500 రాగన్నగూడ తుర్కెంజాల్ అబ్దుల్లాపూర్ మెట్ మండలం నందు వాళ్ళకు ఒక 200 yards plot number 65 పరంగా సర్వే నెంబర్ 500లో ఉంది. అటు ప్లాట్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ 2015లో జరగడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ తర్వాత అక్కడికి వెళ్ళే ప్రాసెస్లో అక్కడ వేరే కాంపౌండ్ వాళ్ళు కట్టి వేరే వాళ్ళు ఉండడం అనేది కూడా తెలుసుకున్నారు. తెలుసుకునే క్రమంలో మా ప్లాటు వచ్చేసి వేరే వాళ్ళు ఆ ప్లాట్లో ఉంటున్నారు. మాకు సంబంధించిన వెరిఫికేషన్ చేసి దాన్ని వెరిఫై చేసి న్యాయం చేయండి అనే క్రమంలో వీళ్ళు కోర్టుకు అప్రోచ్ కావడం జరిగింది.
కోర్టుకు అప్రోచ్ కావడమే కాకుండా ఇప్పుడు కోర్టు రెఫర్ కంప్లైంట్ అనేది ఈ నెల 13 తారీఖు రోజు ఇవ్వడం జరిగింది.
పిర్జాదిగూడలో శ్రీ వెంకటేశ్వర ఫ్లెక్సీ ప్రింటర్స్ నూతనంగా ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ నేత మధుసూదన్ రెడ్డి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి పాల్గొని మాట్లాడారు. ఫ్లెక్సీ ప్రింటింగ్ ప్రెస్ వ్యాపారాన్ని ప్రజలకు అందుబాటులో ఉండే ధరలతో దినదిన అభివృద్ధి చెందిన వారి వ్యాపారాన్ని విస్తరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మధుకర్, సురేందర్ రెడ్డి, వంగూరి పరమేష్, మహమ్మద్ మజర్, ఉపేందర్, ప్రభంజన్, జలగం శరత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అధికారం పాల్పోయినప్పటికీ మాజీ సీఎం kcr లో మార్పు రావడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలని కుతంత్రాలు ఆయన ఆపడం లేదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మండిపడ్డారు. ఆయన మాట్లాడుతూ బీజేపీతో చేతులు కలిపి revanthreddy సర్కారు దెబ్బతీయాలన్నదే kcr వ్యూహంగా కనిపిస్తుందని చెప్పారు. ఒకవైపు రాష్ట్రంలో బీఆర్ఎస్ ఊడ్చిపెట్టుకుపోతుంటే మరోవైపు ఆయన మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారన్నారు. ఖాళీ అవుతున్న పార్టీని కాపాడుకోవడానికి కాకమ్మ కబుర్లు చెబుతూ బీఆర్ఎస్ నుంచి వెళ్లిపోతున్న ఎమ్మెల్యేలను ఆపడానికి ఆపసోపాలు పడుతున్నారన్నారు. లోక్సభ ఎన్నికల్లో పరువు కాపాడుకోవడానికి kcr అబద్ధాలన్నీ చెప్తూ నమ్ముకున్నారన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తమకు టచ్లోకి వచ్చారని బక్వాస్ ముచ్చట్లు చెబుతున్నారని ఫైర్ అయ్యారు. ప్రజలు అధికారం నుంచి తన్ని తరిమేసినా kcr కు సిగ్గు రావడం లేదన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కుతంత్రాలు చేసిన 10 ఏళ్ల పాటు సీఎం revanthreddy కుర్చీని కనీసం టచ్ కూడా చేయలేరన్నారు. ఎంపీ ఎన్నికల తర్వాత kcr తమ ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ను కూడా దాటారని జోస్యం చెప్పారు. kcr బీజేపీ కుట్రను తెలంగాణ ప్రజలు గమనించాలని, ఈ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో బుద్ధి చెప్పి prajapalana కు మద్దతు ఇవ్వాలని కోరారు.
ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఊడ్చుకుపెట్టుకుపోతుంటే ఉత్తుత్తి మాటలు మాట్లాడేటువంటి వైనాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖాళీ అవుతున్న పార్టీని కాపాడుకోవడానికి కాకమ్మ కబుర్లు చెబుతున్నటువంటి వైనాన్ని తప్పుపడుతున్న మాట సందర్భంగా చెబుతూ, ఈరోజు 4 మాసాల క్రితం kcr గారు కుర్చీని ఖాళీ చేసినప్పటికీ, ఫామ్ హౌస్కే పరిమితం కావాలని చెప్పినప్పటికీ, ఇంకా ప్రజలను మాయ మాటలు చెప్పి తన పదవిని పదవి రావాలని చెప్పని చూస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు తీవ్రంగా తప్పుపడుతూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు టచ్లోకి వచ్చారనేటువంటి మాట ఇది గోతి కాడ నక్కలా కాచుకొని కూర్చున్నట్టుగానే కనిపిస్తుంది. బీజేపీ కాంగ్రెస్ పార్టీని తప్పనిసరిగా గద్దె దించని చెప్పని ఆయన మాటలు ఏవైతున్నాయో మీరిద్దరూ కలిసి వచ్చిన బీఆర్ఎస్ బీజేపీ ముసుగు తీసేసి వచ్చినా మా కాంగ్రెస్ పార్టీని టచ్ చేయలేరని చెప్పంటున్నాం. మా కాంగ్రెస్ పార్టీతో పాటు మా ఎవరిని కూడా టచ్ చేసే అధిక శక్తి మీకు లేదంటున్నాం.
తన చివరి శ్వాస వరకు బీజేపీ జెండా కోసమే పనిచేస్తానని, పార్టీయే తన ఊపిరి అని కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. ఆయన సికింద్రాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. సికింద్రాబాద్ నుంచి మంచి తనకు మరోసారి అవకాశం ఇవ్వాలని కిషన్ రెడ్డి కోరారు. తెలంగాణలో అన్ని పార్టీల కంటే బీజేపీ ఎక్కువ సీట్లు గెలుస్తోందని ధీమా వ్యక్తం చేశారు. ఈ లోక్సభ ఎన్నికల్లో పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉంటుందన్నారు. బీఆర్ఎస్కు కనీసం డిపాజిట్లు రావన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే నైతిక హక్కులు లేదన్నారు. తెలంగాణలో కాషాయ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఈ రోజు పలువురు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. కరీంనగర్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న bandisanjay తరఫున ఆయన కుటుంబ సభ్యులు నామినేషన్ దాఖలు చేశారు. hyderabad లోక్సభ స్థానం నుంచి మజ్లిస్ అభ్యర్థిగా అసదుద్దీన్ ఓవైసీ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. కిషన్ రెడ్డి సౌమ్యానికి సంస్కారాన్ని భారతీయ జనతా పార్టీకి వారసత్వంగా ఇచ్చారని etalarajender అన్నారు. 2004 నుంచి 2018 వరకు కిషన్ రెడ్డి తాను ఎన్నికల్లో ఏనాడు ఓటమి లేకుండా విజయం సాధించానని ఈటల అన్నారు. భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా తెలంగాణ ప్రాంతంలో కులాలు, సంఘాలు, ప్రజా సమస్యల ప్రస్తావమే ఎజెండాగా కిషన్ రెడ్డి శాసనసభలో కనిపించేవారని తెలిపారు. తనకు వ్యక్తిగత ఎజెండా లేదని, పార్టీ ప్రజల శ్రేయస్సే ముఖ్యమని కిషన్ రెడ్డి చెబుతున్నవారని చెప్పారు. కేంద్ర మంత్రి అయిన తర్వాత కిషన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో విజయపాలై ప్రజల ముందు నివేదిక ఇచ్చారని చెప్పారు.
నిన్న వారు కేంద్ర మంత్రి అయిన తర్వాత నేను చేసిన విజయాలని చెప్పి నిన్న వారు చెప్పుకుంటుంటే నాకు కొంచెం బాధ అనిపించింది. తెలంగాణ, అందులో సికింద్రాబాద్ చైతన్యానికి మారుపేరుగా ఉండే సికింద్రాబాద్లో మేధా సంపత్తి కొదవలేదు. సికింద్రాబాద్లో ఏం జరుగుతుందో, కేంద్ర ప్రభుత్వ పక్షాన రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఏం జరుగుతుందో అన్నిట్లో అవగాహన ఉన్న వాళ్ళకి మళ్ళీ కిషన్ రెడ్డి గారు నేను సాధించిన విజయాలని చెప్పి ఏ కరువు పెట్టేటువంటి ఆస్కారం లేదని నేను భావిస్తున్నా. ముంజేతి కంకణానికి అద్దమేలా అన్నట్టుగా జగమెరిగిన బ్రాహ్మడికి జందమేల అన్నట్టుగా నిత్యం ప్రజల కోసం పాటుపడే, ప్రజల కోసం తపించే, పార్టీ కోసం తపించేటువంటి కిషన్ రెడ్డి గారు కూడా మళ్ళీ ప్రజలకు ఇట్లాంటి వివరించే అక్కర ఉండదని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అదంతా నాయకులుగా, కార్యకర్తలుగా, సమాజ శ్రేయస్సు కోరే విజ్ఞులుగా ప్రజల వద్దకు తీసుకుపోయే బాధ్యత మీ చేతుల్లో ఉంది, మీ భుజాల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. నాకు 3 సంవత్సరాలుగా అతి దగ్గర చూసే అవకాశం వచ్చింది.
Hyderabad లో పార్లమెంట్ సెగ్మెంట్లో BJP versus MIM dialogue war peak స్టేజ్కు చేరుకుంది. ఈ స్థానం నుంచి సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ మరోసారి పోటీ చేస్తుండగా బీజేపీ నుంచి మాధవిలత బరిలో ఉన్నారు. కాగా రామనవమి సందర్భంగా ఓ మతపరమైన భవనంపైకి బాణాన్ని ఎక్కపెడుతున్నట్లు మాధవిలత చేసి చూపించారు. ఈ ఘటనపై అసదుద్దీన్ ఫైర్ అయ్యారు. ఇలాంటి రెచ్చగొట్టే చర్యలు మంచిది కాదన్నారు. Hyderabad కు ఎలాంటి సందేశం ఇస్తున్నారని ప్రశ్నించారు. తమను బూతులు తిడుతూ టెర్రరిస్టులు అంటున్నారని మండిపడ్డారు. హిజాబ్ తీసేయాలని ముస్లిం మహిళలతో అంటున్నారని, సౌదీలో ఇలాగే జరుగుతోందని చెబుతున్నారని అసదుద్దీన్ అన్నారు. ఇక అసదుద్దీన్ వ్యాఖ్యలపై బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవిలత ఘాటుగా స్పందించారు. ప్రధాని మోదీ సబ్కా సాత్ సబ్కా వికాస్ కోసం హిందువులు ముస్లింల కోసం కష్టపడాలని నిర్ణయించుకున్నారు అని అన్నారు. శ్రీరామనవమి రోజు తాను గాల్లో బాణం వదిలినట్లు చూయిస్తే అమాయకులైన ముస్లింలను రెచ్చగొట్టడానికి దాన్ని తీసుకొచ్చి ఒక మతపరమైన బిల్డింగ్కు చూయించినట్లు చిత్రీకరిస్తున్నారని ఫైర్ అయ్యారు. వీడియో ఎడిట్ చేసి మసీదు వైపు చూయిస్తే తాను ఏం చేయాలన్నారు. ఇలా రెచ్చగొట్టుడే మీ పనా, దేశం బాగుపడాలని, ఓల్డ్ సిటీ బాగుపడాలని లేదా అని అసదుద్దీన్ ఉద్దేశించి అన్నారు. ఇంకోసారి ఇలాంటి వీడియోలు చేసి చెత్త హర్కతులకు పాల్పడితే పతంగి కట్ చేస్తా, ఊరుకునేది లేదని సంచలన వార్నింగ్ ఇచ్చారు.
ఇంకొకటి ఏర్పరచుకోవడానికి ఎంతో కష్టపడతారు కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ కల్పించడం ద్వారా వాళ్ళు మళ్ళీ తన మత్స్యకార జీవితానికి ఇబ్బంది పడకుండా ముందుకు తనను తాను తీసుకుని వెళ్ళగలగడానికి ఒక చక్కటి ఆధారంగా తయారైంది. సుపరిపాలనతో సుపన్నమైన భారతదేశం. అవినీతికి వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవడం అంటే రకరకాల స్కాములు కానీ, కరప్షన్లు కానీ, ఎక్కడైనా ఒక పేదవాడు వెళ్ళాలంటే వాళ్ళు డబ్బులు ఇస్తే కానీ వాడికి కావాల్సిన హక్కుని వాడు తెచ్చుకోలేకపోవడం చాలా దౌర్భాగ్యమైన విషయం. అన్నా హజారే లాంటి మహానుభావులు కూడా ఇటువంటి ఈ కరప్షన్ ఉండకూడదని, లంచగొండితనం ఈ దేశంలో ఉండకూడదని ఆయన ఎంతో పెద్ద ఉద్యమం చేసినా కూడా అందులో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఈ కరప్షన్లో ఇరుక్కోవడం మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అటువంటి ఏది కూడా.
kcr బస్ యాత్ర పర్మిషన్ కోసం ఎన్నికల కమిషన్ వికాస్ రాజ్ను బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కేతిరెడ్డి వాసుదేవ్ రెడ్డి కలిశారు. లోక్సభ ఎన్నికల దృష్ట్యా ప్రచారంలో భాగంగా ఏప్రిల్ 22 నుండి మే 10 తేదీ వరకు జరగబోయే kcr యాత్ర వివరాలన్నీ ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్లారు. ఎన్నికల సందర్భంగా అధికారులందరూ ఈసీ పరిధిలోకి వస్తారు కావున యాత్రకు సంబంధించిన తగు భద్రతా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. యాత్రలో పోలీసు సహకారం అందేలా ఆదేశాలు ఇవ్వాలని అన్నారు. సమస్యాత్మక ప్రాంతాల్ని గుర్తించి వాటిపై ఈసీ ప్రత్యేక దృష్టి పెట్టాలని, అవసరమైతే కేంద్ర బలగాలను మోహరించాలని కోరారు. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే హనుమాన్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని బజరంగ్ దళ్ విహెచ్పీలు డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో విహెచ్పీ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శకులు నరసింహమూర్తి, పండరినాథ్, బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ శివరాములు మాట్లాడారు. వినాయక్ ఉత్సవాలు, శ్రీరామనవమి వేడుకలు అనంతరం అత్యధిక జరుపుకునే పండుగ హనుమాన్ జయంతి అని అన్నారు. ప్రతి ఏడాది లాగే ఈ ఏడాది కూడా వీర హనుమాన్ విజయ యాత్రను నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ ర్యాలీలో సుమారు 3 లక్షల మంది హిందువులు పాల్గొంటారని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం హనుమాన్ జయంతిని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని కోరారు.
ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా వీర హనుమాన్ విజయయాత్ర విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో భాగ్యనగరంలో దేశంలోనే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక విజయయాత్ర జరగబోతున్నది, జరుగుతుంది అనేటటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం కూడా వీర హనుమాన్ విజయయాత్ర యొక్క ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడికక్కడ జరుగుతున్నాయి. చాలా స్థలాల్లో బజరంగ్ దళ్ కార్యకర్తలు 41 రోజులు, 21 రోజులు, 11 రోజులు దీక్షలు తీసుకొని సాధన చేస్తూ ఎక్కడికక్కడ శనివారం, మంగళవారం హనుమాన్ చాలీసా సాధనతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి వీధి వీధిన వాడవాడల నుండి కూడా యువకులందరూ కూడా పెద్ద ఎత్తున దాదాపుగా 3 లక్షల పైన బైక్ ర్యాలీ, 3 లక్షల పైన జనంతో బైక్ ర్యాలీ జరుగుతుంది. దీనికి భాగ్యనగర్లోని హిందూ సమాజం అంతా కూడా మరి స్వాగతం పలికి వెళ్ళేటటువంటి దారి పొడవునా కూడా మరి అందరూ కూడా.
సంతానం కాని మహిళల కోసం రంగారెడ్డి జిల్లా చిలుకూరులో గరుడ ప్రసాదం పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలో జంట నగరాల నుంచి వేలాది మంది మహిళలు తమ కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లారు. ఈ నేపథ్యంలో ఉదయం నుంచే లంగర్ హౌస్ నుంచి అప్పా జంక్షన్ వరకు ట్రాఫిక్ భారీగా స్తంభించింది. చాలా మంది కార్లలో బయలుదేరి వెళ్లారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు కూడా కిక్కిరిసి వెళ్లాయి.
చిలకూరులో ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు అర్చకులు గరుడ ప్రసాదం పంపిణీ చేశారు. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ పరిధిలోని అప్పా జంక్షన్ వద్ద ట్రాఫిక్ జామ్ అయ్యింది. మీటర్ కూడా ముందుకు కదిలే పరిస్థితి లేదని వాహనదారులు వాపోయారు. అదేవిధంగా ట్రాఫిక్లో స్కూల్, కాలేజీ బస్సులు పెద్ద సంఖ్యలో ఇరుక్కుపోయాయి. మొయినాబాద్ ఏరియాలో 25కు పైగా విద్యాసంస్థలు ఉండగా ట్రాఫిక్లో ఇరుక్కుపోయి విద్యార్థులు తీవ్ర అవస్థలు పడ్డారు. 3 గంటలకు పైగా ట్రాఫిక్ జామ్ కొనసాగింది. భారీగా వాహనాలు రావడంతో ట్రాఫిక్ స్తంభించి పోలీసులు కూడా చేతులెత్తేస్తారని స్థానికులు, వాహనదారులు ఆందోళన వ్యక్తం చేశారు. hyderabad సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థుల మధ్య జరిగిన గొడవపై ఇరు వర్గాలపై గచ్చిబౌలి పోలీస్ కేసులు నమోదు చేశారు. యూనివర్సిటీలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికల కోడ్లో భాగంగా భారీగా పోలీస్ స్టేషన్ పార్టీ బలగాలు మోహరించాయి. hyderabad సెంట్రల్ యూనివర్సిటీలో జరిగిన వివాదంపై ఎస్ఎఫ్ఐ విద్యార్థుల సమావేశం నిర్వహించారు. యూనివర్సిటీలో శాంతి వాతావరణం నెలకొల్పాలని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిపై యూనివర్సిటీ యాజమాన్యం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసులు అనుమతి లేనిదే హెచ్సియు పరిసర ప్రాంతాల్లో ఎలాంటి ప్రెస్ మీట్లు నిర్వహించి రావద్దని పోలీసులు తెలిపారు.
ఉన్నాయి, చాలా ప్రొక్టోరల్ కేసులు ఉన్నాయి. బట్ స్టిల్ ఆ అబ్బాయి క్యాంపస్లో అట్నే తిరుగుతున్నాడు. అండ్ ఆ అబ్బాయి చుట్టూ ఉన్న మనుషులే మొత్తం ఈ సమస్యలకన్నింటికీ కారణం. కానీ ఈ అడ్మినిస్ట్రేషన్కి తెలుసు, రిజిస్ట్రార్కి తెలుసు, వైస్ ఛాన్సలర్కి తెలుసు, కానీ వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రెషర్ ఉంది పైనుంచి.
लगातार कैंपस में कर रहे हैं इस तरह का वायलेंस, एक या दो केस नहीं, किसी के ऊपर 30-40 केसेस है, तो उन लोगों को जल्दी से जल्दी इस कैंपस से निकालना चाहिए ताकि कैंपस का माहौल खराब ना हो।
100వసారి చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేసిన నటుడు మహర్షి రాఘవన్ను మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకంగా సన్మానించి ఆయన సేవను అభినందించారు. అయితే వేలాది మంది మెగాభిమానులు అందిస్తున్న సపోర్ట్తో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ను నిరంతరం సేవలు అందిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ను ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. 26 ఏళ్లుగా లక్షలాది మందికి రక్తనిధులు ఉచితంగా దానం చేసి ఎందరో ప్రాణాలు నిలబెట్టిన బ్లడ్ బ్యాంక్ స్థాపకులు మెగాస్టార్ చిరంజీవి అండదండగా నిలుస్తుందని మాత్రం అభిమానులు మాత్రమే. ఈ బ్లడ్ బ్యాంకు వెన్నుదన్నుగా నిలుస్తున్న లక్షలాది రక్తదాతలతో ప్రముఖ నటుడు మహర్షి రాఘవ ఒకరు. మెగాస్టార్ చిరంజీవిపై అభిమానంతో 1998 అక్టోబర్ 2న చిరంజీవి బ్లడ్ బ్యాంక్ స్టార్ అయినప్పుడు రక్తదానం చేసి తొలి వ్యక్తి అయిన మురళీమోహన్, రెండో వ్యక్తి మహర్షి రాఘవ కావటం విశేషం. ఇప్పుడు మహర్షి రాఘవ 100వసారి రక్తదానం చేయటం గొప్ప రికార్డుగా నెలకొంది. 100వసారి రక్తదానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నేను కూడా వస్తాను అని అప్పట్లో రాఘవకు చిరంజీవి మాటిచ్చారు.
మహర్షి రాఘవ 100వసారి మా బ్లడ్ బ్యాంక్లో, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆ బ్లడ్ బ్యాంక్లో రక్తం దానం ఇవ్వడం జరిగింది. అంటే ఇంతవరకు 50 సార్లు ఇచ్చిన వాళ్ళు, 60 సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక వ్యక్తి 100 సార్లు రక్తదానం ఇవ్వటం అనేది ఇదే ప్రథమం. ఇలాంటి సందర్భంగా మా మహర్షి రాఘవాని మనస్ఫూర్తిగా మా ఇంటికి ఆహ్వానించి నేను అభినందించడం నాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది. సో నిజంగా చాలా గ్రేట్ రాఘవ. అంటే మేము బ్లడ్ బ్యాంక్ ఫస్ట్ టైం పెట్టినప్పుడు మురళీమోహన్ అన్నయ్య ఉన్నారు అక్కడ. ఫస్ట్ బ్లడ్ డొనేట్ చేసింది అన్నయ్య. ఆ తర్వాత అదే రోజున మీరు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా మీరు 100 సార్లు ఇవ్వటం అనేది ఆషామాషి విషయం కాదు.
మహర్షి గారు వచ్చారు, నేను వచ్చాను. ఫస్ట్ నేను ఇచ్చాను.
99 October 2 Gandhi జయంతి.
yeah, ఆ రోజున ఫస్ట్ బ్లడ్ నేనే ఇచ్చాను. ఆ రోజున మొదలుపెట్టిన ఇది క్రమం తప్పకుండా ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి చొప్పున, అంటే సంవత్సరానికి 4 చొప్పున వచ్చి 100 టైమ్స్ పూర్తి చేశాడు. ఇది చాలా గ్రేట్ అసలు. ఎందుకంటే రక్తదానం అని చాలామందికి భయాలు ఉంటాయి, అమ్మో రక్తం తీసేస్తే మనకు నీరసం వచ్చేస్తే పడిపోద్ది, కళ్ళు తిరిగిపోతాం. అది ఏమీ కాదు అది.
ఎస్పెషల్లీ ఎండాకాలంలో అస్సలు ఎవరు.
యా,
ఇది ఆల్మోస్ట్ ఏప్రిల్ అండ్ ఇంత హాట్ సమ్మర్లో తను ఇచ్చాడంటే అవన్నీ కూడా మూఢనమ్మకాలు అని మరొకసారి నిరూపించాడు.
అది.